పాండవులలో స్వర్గానికి సజీవంగా వెళ్ళింది ఒక్కరే. Mahabharata యుద్ధం తరువాత పాండవులు Draupadi తో కలిసి సశరీరంగా స్వర్గానికి ప్రయాణం మొదలు పెడతారు. కానీ దారిలో ఒక్కొక్కరుగా కింద పడి మరణిస్తారు. Draupadi Arjuna డిపై పక్షపాతం చూపినందుకు, Sahadeva డు తన జ్ఞానం పట్ల గర్వంతో ఉన్నందుకు, Nakul తన అందం పట్ల గర్వంతో ఉన్నందుకు, Arjuna తన విలువిద్య నైపుణ్యం పట్ల గర్వంతో ఉన్నందుకు, Bhima తన బలం పట్ల గర్వంతో ఇతరులను తక్కువగా చూసినందుకు, చివరకు ధర్మరాజు ఒక్కడే తనతో పాటు వస్తున్న ఒక కుక్కతో కలిసి స్వర్గద్వారం వరకు చేరుకుంటాడు. ఇంద్రుడు కుక్కని లోపలికి అనుమతించనప్పుడు తనతో పాటు వచ్చిన జీవిని వదిలి స్వర్గానికి కూడా రానని ధర్మరాజు పట్టుపడతాడు. ఆ కుక్క మారువేషంలో ఉన్న యమధర్మరాజు. ఈ పరీక్షలలో నెగ్గి ధర్మరాజు ఒక్కడే సశరీరంగా స్వర్గానికి ప్రవేశిస్తాడు.